సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలతో రైతులను ఆదుకోవడం జరిగిందని, సంవత్సర కాలంలోనే పది సంవత్సరాల్లో జరగని అభివృద్ధి చేసి చూపించడం జరిగిందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు అన్నారు. చిన్నశంకరంపేటలో యాభై రెండు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు పదమూడు మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వచ్చిన చెక్కులను మైనంపల్లి రోహిత్రావు చేతుల మీదుగా అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై పద్నాలుగు నెలల్లోనే సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలతో రైతులను ఆదుకోవడం జరిగిందన్నారు.
వాళ్ళు ఇక్కడ రండి, ముందుకు వచ్చి నిలబడండి ఫస్ట్.
నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నమస్కారాలు. మరి మీ అందరు తెలుసు, మనము మరి మీరు నన్ను ఎన్నుకున్నాక దాదాపు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మనం కళ్యాణ లక్ష్మి ద్వారా షాది ముబారక్ షాది ముబారక్ ద్వారా మన శంకరంపేట మండలికి ఇవ్వడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. రెండు కోట్ల ఇరవై లక్షలు ఇవాళనేమో మరి దాదాపు యాభై యాభై రెండు లక్షల రూపాయలు ఇవాళ మరి కళ్యాణ లక్ష్మి ద్వారా మీ అందరు కూడా మరి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఇంతకుముందు మరి కళ్యాణ లక్ష్మి ఇవ్వాలన్నా, సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాలన్నా, షాది ముబారక్ ఇవ్వాలన్నా మరి వీళ్ళు మా వాళ్ళ, వీళ్ళు మా పార్టీ వాళ్ళ, వీళ్ళు మా ఇంటి వాళ్ళ అని చూసేది. ఇప్పుడు మనం వచ్చినాక అట్లా ఎక్కడ కూడా మరి ఎక్కడ కూడా ఎవరిని కూడా మరి విభజించి చూడడం లేదు. ఎవరు వచ్చినా మన క్యాంప్ ఆఫీస్ లో సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకుంటా ఉన్నాం. మరి అందరు కూడా మన కుటుంబ సభ్యులు అని చెప్పి భావించి మరి అందరినీ కూడా మరి సమానంగా వాళ్ళు చూస్తున్న పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మరి గత పదేళ్లు గత పాలకులు మరి వృధా చేసిన చరిత్ర అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కనీసం ఇక్కడ ఉన్న ఏడుపాయల గుడికి కూడా ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా మరి వచ్చిన చరిత్ర లేదు అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అదే మనం గెలిచిన సంవత్సరం పద్నాలుగు నెలల లోపలనే ముఖ్యమంత్రి గారిని తీసుకొని వచ్చి ఏడుపాయల అమ్మవారి గుడి కానివ్వండి, చర్చి కానివ్వండి, ఇవన్నీ కూడా మరి బ్రహ్మాండంగా వేల కోట్లతోటి మరి అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇది మొదటి సంవత్సరంలో మాత్రమే అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే కాదు, మరి మన ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపల.
వల్లే దాదాపు ఇరవై రెండు వేల రూ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ మరి ఎనభై తొంభై శాతం మందికి రుణమాఫీ అయింది. ఏదో ఒక దగ్గర పనికిరానోడు ఆ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరినో ముసగల్పి పంపిస్తే ఏదో ఒకటో ఇద్దరు ఏదో రానోళ్ళు మాట్లాడుతున్నారు తప్ప ఇవాళ ఎనభై తొంభై శాతం మందికి మన సంవత్సరం లోపలనే రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. గత పదేళ్లలో చేసిన అసలు లేదు, వీళ్ళకి మాట్లాడే హక్కు ఉన్నదా? ఇవాళ మనం సంవత్సరం లోపలనే ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీ, ఏడు వేల కోట్లు రైతు భరోసా, దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలతోటి మరి రైతులని వాళ్ళు ఆదుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ మనం వచ్చి సంవత్సరం పద్నాలుగు నెలలు కూడా అయితలేదు. ఇవాళ రోజు ఈ బీఆర్ఎస్ వల్ల ఏంటంటే ఖేల్ కథం, దుకాణం బంద్ అయిపోయింది. కనీసం మన ఎమ్మెల్సీ ఎలక్షన్ అయితే ఒక క్యాండిడేట్, ఇక మెదకాల సొంత జిల్లా అని చెప్పుకుంటారు కదా, కేసీఆర్ సొంత జిల్లా అని చెప్పుకుంటారు కదా, మరి సొంత జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ అయితే కనీసం వాళ్ళ క్యాండిడేట్ కూడా గతి లేడు అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇదే కాదు, మరి మన ఎంపీ ఎలక్షన్స్ అయినాయి. ఎంపీ ఎలక్షన్స్ అయితే ప్రతి దగ్గర కూడా మూడో నాలుగో స్థానం పడిపోయింది బీఆర్ఎస్ పార్టీ. ఒక్క దగ్గర కూడా డిపాజిట్ వచ్చిన పరిస్థితి లేదు. గుండు సున్నా, అంటే వాళ్ళకి సున్నా సీట్లు మొన్న వచ్చినాయని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడి మాట్లాడే సమయం మన దగ్గర లేదు. మన శంకరంపేట మండలిని మరి మన సంవత్సరం లోపలే పదిహేడు కోట్ల రూపాయలు ఇచ్చి మరి రోడ్లు ఎక్కడ చూసినా రోడ్లు వేస్తా ఉన్నాం. ఇవాళ ఎక్కడ చూసినా అభివృద్ధి జరుగుతూ ఉన్నది. మన దర్పల్లి గ్రామం నేను పోయినా పోయి రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఉట్టి దర్పల్లి గ్రామమే కాదు, మొత్తం మండలికి మనం సంవత్సరం లోపలనే పదిహేడు కోట్ల రూపాయలతోటి మరి అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ మరి ఇంతసేపు మీ మీ అందరు కూడా చెప్తా ఉన్నాం. రేపేమైనా ఓట్లు ఉన్నాయా తల్లి? రేపేం ఓట్లు లేవు కదా. మీరు మీ బిడ్డను గెలిపించి పంపించారు. ఇవాళ నేను ఎందుకు మాట్లాడుతా ఉన్నా అంటే ఆ రోజు కూడా చెప్పిన నేను, ఎన్నికల ముందు ఒకలాగా ఎన్నికల తర్వాత ఒకలాగా ఉండే ఉండే పద్ధతి మాది కాదు. ఏదున్నా మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుడిలాగా, మీ కొడుకులాగా, మీ మన్మడిలాగా నేను మీ కష్టాలు తీర్చి పెడతా అని చెప్పి మీ అందరు కూడా తెలియడం జరిగింది. ఇవాళ ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఉంటే ఏదో రెండు చెక్కులు ఇవ్వాలా గాయమైపోవాలా, మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా కనిపించకపోతుండే. ఇవాళ మొత్తం యాభై చెక్కులు కూడా నా చేతితో మీకు ఇచ్చినా లేదా తల్లి? మీ అందరినీ కూడా ఒక మీ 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 కుటుంబంలో ఒక సభ్యుడిలాగా నన్ను భావించండి. ఇప్పుడే కాదు, నేను బతుకున్నంత కాలం మీరు.